Now?
We did not yet decide on the price, sir, as this will be our first project. We did not decide on the price yet, but I would like to also have my team on my side before I tell you a specific price, sir.
Okay, no, రెడీగా ఉండాలి.
That's all.
మినిమం మ్యాక్సిమం కమర్షియల్ లేకపోతే ఎట్లా సర్వైవ్ అవుతాను? రెండూ ఉండాలి కదా.
అవును సార్.
ఇప్పుడు గవర్నమెంట్ చూడ డైరెక్టర్ గారు, ఇప్పుడు ఏదైనా ఇండియాలో ఎక్కడన్నా సక్సెస్ అయింది, వీళ్ళది ఒకటి ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి. ఏది సక్సెస్ అయింది, ఎంతవరకు మీ నోటీస్కి వచ్చాయి?
Convenient for us, sir. And as per our estimates, it will be between 15 to 20 rupees, sir. అంటే మేము జనరేట్ చేసిన వాల్యూస్ ప్రకారంగా sir.
కాదు, for application or by registration?
Both for application, registration, sir.
Okay, అంటే రెండు కావు కదా. అప్లికేషన్ ఎవ్రీ టైం చేస్తూ ఉంటాం,
Sir,
అవును sir.
Registration once for all చేస్తారు.
yes sir, yes sir.
Yes sir.
కాబట్టి ఎంత అవుతుందని అడుగుతున్నాను నేను. Okay, you will do one thing, as a proof of concept will give you, you start the work.
For yes sure sir.
ఒక మండలమో ఒక డిస్ట్రిక్ట్ ఇచ్చి, తిరుపతి జిల్లా అంతా చేశారా?
చేశాం సార్. అది జిల్లా మొత్తం చేయలేదు సార్.
25
25,000 క్యాటిల్ చేశాం.
25,000 చేశారు.
అవును సార్.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఆ జిల్లాలో?
సార్, ఆ జిల్లాలో 1,06,000 ఉన్నాయి సార్.
1,06,000 తిరుపతి జిల్లా చేసేయండి.
సార్,
చేసి అప్లికేషన్ పెట్టండి. దాన్ని బేస్ చేసుకొని రిప్లికేషన్ స్టేట్ అంతా చేద్దాం మనం. అయితే ఆల్ these things again నీ ఆ ప్రోగ్రామ్స్ అన్నీ ఆర్టీజీఎస్లో ఉండే మన ఇన్ఫర్మేషన్ డేటా లేక్కే లింక్ కావాలా. ఇది కాదు, ఇది డాష్ బోర్డు కూడా డేటా లింక్, డేటా లేక్ ఉంది. ఆ డేటా లేక్ వస్తే మనకు యూనిక్గా ఉంటాయి. ఇదే వాడండి, దానికి వాడండి.
అలాగే సార్,
కొంత ఆ ఇన్ఫర్మేషన్ కూడా టక్కర్ గారికి ఇవ్వాలి, చెప్తాను నేను ఏం చేయాలి.
అలాగే sir.
Sir, as of now, actually, we are not collecting farmers' Aadhaar because as we are a private company, there are chances for leakage and privacy.
No, Aadhaar, farmers Aadhaar you cannot do it.
Yes, sir.
Nobody is mandated.
Okay.
That is Government of India alone can do that.
Okay, sir.
UID only they can do, not anybody. నువ్వు ఈ అనిమల్ డేటా కూడా as on today you have taken initiative. Tomorrow governments will have all these things, but you are preparing a proof of concept.
Yes, sir. Yes, sir.
I will guide you.
Yes, sir. Sure, sir.
First of all will take to the next level your.
Sure, sir. Thank you so much.